హలో అండి, నమస్తే అందరికీ. ప్రఖ్యాత నటుడు శర్వానంద్ అనేక ఉత్తేజకరమైన ప్రాజెక్టులతో తన పూర్తి స్థాయిని కలిగి ఉన్నాడు. వాటిలో ఒకటి డర్ట్ బైకర్ పాత్రలో అతన్ని ప్రదర్శిస్తోంది. అభిలాష్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం తాత్కాలికంగా శర్వా 36 ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. ఈ రాబోయే చిత్రం యొక్క కథాంశం హైదరాబాద్లో చిన్న వ్యాపారాన్ని నడుపుతున్న ఒక ప్రధాన పాత్ర చుట్టూ ఉంది. అయితే అతని గతం ఫలితంగా అనేక సవాళ్లు ఎదుర్కొంటోంది. అతని కష్టాలు అతని కుటుంబాన్ని ప్రభావితం చేస్తున్నందున డర్ట్ బైక్ రేసర్గా అతని పాత జీవితం మళ్లీ తెరపైకొచ్చింది. ఫలితంగా కీలకమైన ప్లాట్ పరిమాణాలు ఏర్పడతాయి. సైఫ్ అలీ ఖాన్ పాత్ర ఇదే విధమైన ప్రయాణంలో సాగే తారా రంపంతో పోలికలు చేయడం ద్వారా సినిమా స్క్రీన్ ప్లే నాణ్యత మరియు భావోద్వేగాలపై దృష్టి కేంద్రీకరించబడుతుంది. పోల్చదగిన అనేక ఇతివృత్తాలు ఉన్నప్పటికీ ఈ చిత్రం దాని విభిన్నమైన కథ, కథనం మరియు ఆకర్షణీయమైన పాత్రల ద్వారా నిలబడడానికి ప్రయత్నిస్తోంది. ఇది చిత్రంలో శర్వానంద్కు జోడీగా మాళవిక నాయర్ కథానాయికగా నటిస్తోంది. ఆకట్టుకునే విధంగా ప్రాజెక్ట్ ఇప్పటికే 30 రోజుల షూటింగ్ పూర్తి చేసుకుంది. వేగంగా పురోగతిని చూపుతోంది. అంకిత భావం మరియు నిబద్ధతతో గుర్తింపు పొందిన శర్వానంద్ జూన్ నెలాఖరులోగా చిత్రీకరణను పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. శర్వానంద్ కూడా రామ్ అబ్బరాజు దర్శకత్వంలో మరో సినిమా చేస్తున్నాడు. అది శరవేగంగా జరుగుతోంది. జూన్ నాటికి రెండు ప్రాజెక్టులు పూర్తి కావడంతో నటుడు డిమాండ్తో కూడిన స్కెడ్యూళ్లు కలిగి ఉన్నట్లు తెలుస్తోంది.